హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి Mutter Pulao. ఈ మటర్ పలావ్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా రెడీ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ కోసం వేసుకునే మసాలాలన్నీ రెడీ చేసుకోవాలి. ముందుగా మిరియాలు, ఇలైచి, లవంగాలు, దాల్చిన చెక్క, సజీరా, స్టార్ ఫ్లవర్, బిర్యానీ పువ్వు, అలాగే బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ ఆయిల్ వేడి కాగానే అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని కలుపుతూ బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిపోగానే ఇందులో 7-8 పచ్చిమిర్చీలను ఇలా నిలువుగా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోగానే ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా వేగిపోగానే ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకుని బాగా కలుపుతూ వేగనివ్వాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా వేగిపోగానే ఇప్పుడు ఇందులో కొన్ని క్యారెట్ పీసెస్, అలాగే ఒక బంగాళదుంపను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పచ్చి బఠానీలను వేసుకోవాలి. మనం తీసుకునే 2 కప్పుల బియ్యానికి 1 కప్పు పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లోనే బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా వేగిపోగానే ఇందులో ఒక పెద్ద సైజు టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టి టమాటాలు మగ్గే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటాలు ఇలా బాగా మగ్గిపోయాక ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకునే 2 కప్పుల రైస్కి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగే లోపల మనం బియ్యాన్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ రైస్ని 2 కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కడిగి ఆ నీటిని వంపేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అవ్వగానే మనం ముందుగా కడిగి రెడీగా పెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యాన్ని అస్సలు నానబెట్టుకోలేదండి. మీరు కావాలంటే బియ్యాన్ని నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ ఇలా ఉడకడం స్టార్ట్ అవ్వగానే ఇందులో సన్నగా తరిగిన కాస్తంత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా
కొత్తిమీరను రైస్లో ఉడికేటప్పుడే వేసుకోవడం వల్ల ఈ కొత్తిమీరకున్న ఫ్లేవర్ మొత్తం రైస్కు పట్టి మన పలావ్కు మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇలా ఉడికిపోయి కాస్త దగ్గర పడగానే ఇందులో ఇంకాస్త కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ ఇలా బుడగల్లాగా వస్తున్నప్పుడే మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టి 15 నుంచి 20 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసుకొని చూస్తే మనకు రైస్ అనేది ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకు దించేసుకోవాలి.
ఒకసారి
ఒకసారి ఇలా రైస్ని కింద నుంచి పైకి ఇలా అట్లకాడతో తీసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన Mutter Pulao చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. పిల్లలకు లంచ్ బాక్స్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.